అక్క నిజంగా నా అక్క.
అవును.
అక్క మీ పిల్లలు అన్న అందరు బాగున్నారు అక్క? జాను, గాయత్రి, అన్నయ్య.
అందరు బాగున్నారు.
నువ్వు కదా నాన్న చెల్లె, మమ్మీ ఒక్కసారి చెయ్యి మమ్మీ, చెయ్యి మమ్మీ, అక్క నంబర్ చెప్తుంది ఫోన్ నంబర్ అంటే సరే చూద్దాం ఏదైతే అది అవుతుందని చేసినాను అన్న. మమ్మీ లేపంగానే ఎంత హ్యాపీగా ఉంది తెలుసా జాను.
మా
నాకు ఎక్కువ ఏది నచ్చిందంటే ఎంట్రన్స్ లా డోర్ కి ఎలిఫెంట్స్ పెట్టించినావు చూడండి ఆ పక్కన ఏనుగులవి.
మెయిన్ డోర్ పెట్టేసిన పైన.
మెయిన్ డోర్ కి ఆ కిచెన్ గానీ అబ్బాబ్బాబ్బా. ఇంకొకటి అన్నయ్య మీ గురించి చెప్పాల్సింది,
చెప్పమ్మా.
మీరు balamani అక్కని గాని పిల్లలని గాని ఎంత కేరింగ్ గా చూసుకుంటారంటే అబ్బా మీలాంటి భర్త ప్రతి ఒక్కరికి దొరకాలని అనుకుంటాం తెలుసా. మేమైతే వీడియోస్ చూసినప్పుడల్లా ఎంత మంచి ఎప్పుడు బాలు బాలు balamani రాయే balamani ఎంత హ్యాపీగా అంటే అన్న నిజం చెప్తున్నా, మీరు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు అన్న పిల్లలతోని అక్కతోని, మళ్ళీ క్రేజీ అశ్విన్ అక్క, అమ్ములు వాళ్ళు, మానస్ అక్క వాళ్ళు, వాళ్ళు నాకు చాలా చాలా నచ్చుతుంది అన్న.
ఓకే, thank you అమ్మా.
ఇప్పుడు కూడా మీ వీడియోస్ అన్న, లేచి నుంచి పండుకునే దాకా మీ వీడియో.
ఏ చూడు ఫ్రెండ్స్, ఏమే స్కూల్కి వచ్చి సబ్బే పెట్టుకోదు ముఖానికి, దవ దవ నీళ్ళు పోసుకొని వస్తా. లేవు లేవు, నడు నడు, సబ్బు పెట్టుకున్నాడు నడు, సబ్బు పెట్టుకున్నాడు.
లేవు.
ఫస్ట్ తప్ప మేము చూడలేమని చెప్పేసి మెల్ల నీళ్ళు పోసుకొని వచ్చింది దొంగ.
నడు.
ఏ గుచ్చుకోవద్దు, బో సబ్బు పెట్టుకుపోమా, వీడియో ఇద్దాం నేను ఫాస్ట్గా ఫాస్ట్గా మంచి సబ్బు పెట్టుకో, సబ్బు పెట్టుకో. ఈడ ఒక అద్దం వస్తే బాగుంటుంది, ఈడ ఒక అద్దం రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక అద్దం వచ్చిందంటే మంచిగా చూసుకొని కడుక్కోనికి వస్తుంది. అద్దం లేదు అక్కడ. ఈ వానమ్మ
నా ముగ్గు బాగుందట, నా ముగ్గు.
మా గాయత్రి ఖుషి అయిపోతుంది. ఇందాక ఒక సబ్స్క్రైబర్ కాల్ చేసింది.
Thank you aunty.
ఇక మా balamani ముగ్గు, ఇక మా balamani ముగ్గు ఇక్కడ. సో ఈ వర్షం ఎప్పుడు తక్కువ అవుతుందో ఏందో ఎక్కడ అర్థమవుతుంది ఫ్రెండ్స్. కడుక్కున్నా సబ్బు ఏంటి నడు.
ఇంకా చూసుకో.
Okay right,
అయ్యో
ఏ తీసుకో. ఏ ఫ్రెండ్స్, మేము బుక్ చేసిన టీవీలు. సో మేము TV బుక్ చేసినాం కదా, TV వచ్చేసింది.
ఇప్పుడు ఫిట్ చేస్తారా? ఇప్పుడు ఫిట్ చేస్తారా?
ఏ వస్తాయి ఇప్పుడు ఫిట్ చేయడానికి. ఇది వచ్చేసి ఇది సౌండ్ బార్, ఇది సౌండ్ బార్.
అది ఇప్పుడే పెట్టుకొని చూస్తున్నా నేను. పెడతా.
ఇది వచ్చేసి TV.
కుర్చీలా ఉంది, కూర్చోవచ్చు మంచిగా.
ఏ కూర్చోదు కరెక్ట్. ఈ TV correct మా ఇంట్లో సెట్ అవుతుంది.
సోఫాస్ వస్తాయా? సోఫాలు ఎప్పుడు వస్తాయి?
సోఫాలా? సోఫాలు వస్తాయి వస్తాయి.
ఎప్పుడు ఎప్పుడు వస్తాయండి, వస్తాయి అంతే. ఇక ఈ చైర్లా ఉంది.
బుక్ చేస్తే సౌండ్ ఎట్లా వస్తుంది తెలుసా? ఇంట్లో మస్తు సౌండ్ వస్తుంది.
థియేటర్లో వచ్చినట్ట.
చేసుకొచ్చాము. నా నెట్తోనే అప్లోడ్ చేసినావా?
నేను ఎడితేనే అప్లోడ్ చేసిన వీడియో.
నా నెట్తోనే చేసిండట.
TV ఇన్స్టాలేషన్కి వస్తాడు, ఇన్స్టాలేషన్కి వచ్చినప్పుడు చూద్దాం. మా జానవి ఒక్క మ్యాగీ ప్రిపేర్ చేసుకుంది. ఎక్కడ కూర్చోవు టేబుల్ పైన ఒక మ్యాగీ చేసుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇల్లు హోమ్ టూర్ చూపిస్తున్నా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక వీడియో కంప్లీట్ చేసినాం. So Jahnavi full home tour అని, అంటే జాహ్నవి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ ఇల్లు చూపిస్తుంది. చూపించేటప్పుడు జాహ్నవి గొప్పలు చెప్పుకుంటారు అనమాట. సో ఆ వీడియో తీసిన, ఫుల్ అంటే ఫుల్ కామెడీ ఉంటుంది. Rider mallesh ఛానల్ ఉంటుంది, వెళ్ళి చూడండి, ఓకేనా? గాయత్రి హాయ్.
హాయ్.
మా టీవీ ఆయన వస్తాడు, మా టీవీ ఆయన ఇంకా ఫిట్ చేయనీకి రాలేడు, ఎప్పుడు వస్తాడేమో. చైర్లు ఇరిగిపోతాయి, ఇద్దరిద్దరు కూర్చురు కానీ.
అలెక్సా ఓపెన్ Rider Mallesh. ఇప్పుడు టీవీ పెట్టగానే టీవీ ఆన్ చేసుకొని నేను చూస్తా.
అదే టీవీ ఆయన ఇంకా రాలేడు, మనం ఫిట్ చేయనీకి.
వస్తాయి అప్పుడు. వైఫై వస్తలేదు, వస్తాయి. వైఫై వస్తలేదు. కింద పెట్టి 10 నిమిషాలు.
ఈ జాబిలమ్మే నా లైఫ్ లోకొస్తే దిష్టి తీసి హారతిస్తా.
సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా ఇంట్లో 65 ఇంచెస్ TV అయితే ఇన్స్టాలేషన్ అయిపోయింది. సో మా టీవీ వచ్చేసి 65 ఇంచులు, Samsung company QLED TV. So ఇందులో మనకు వాయిస్ రికగ్నిషన్ ఉంటుంది, అంటే మనము రిమోట్తో కాకుండా వాయిస్తో గిట్ట మన టీవీని కమాండ్ చేయొచ్చు. సో అట్నే రిమోట్ వచ్చేసి మామూలుగా మనం సెల్స్ వేసుకునే రిమోట్ కాదండి ఇది. సో ఇది మనకు ఈ ట్యూబ్ లైట్స్ ఉందా, ఈ ట్యూబ్ లైట్స్కి ఛార్జ్ అవుతుంది. అట్నే మనం ఎండలో పెడితే ఇట, ఇట్లా ఎండలో పెడితే ఇట ఎండకు ఛార్జ్ అవుతుంది. సో ఇది సెన్సార్, అంటే మనకు ఎండకు వచ్చేసి ఛార్జింగ్ అయిపోతుంది. ఊకే ఛార్జింగ్ సెల్స్ మార్చుకునే ఆప్షన్స్ లేకుండా రిమోట్ అయితే నాకు బాగా నచ్చింది అండి ఇందులో అయితే. సో ఇంకోటి ఏంటంటే ఇందులో గిట్ట వాయిస్ కమాండ్ ఉంటుంది. హే బిక్స్బీ అంటే ఇది మామూలుగా మనం అలెక్సా అంటాం కదా, అలెక్సా కాకుండా ఇది బిక్స్బీ, అంటే సామ్సంగ్ టీవీకి సంబంధించింది బిక్స్బీ అంటారు. సో దీన్ని మనం బిక్స్బీ అని పిలవాలి. బిక్స్బీ ఓపెన్ యూట్యూబ్ అంటే ఓపెన్ అయిపోతుంది. లేదంటే మన ఇక్కడ రిమోట్ ఉంటుంది, రిమోట్ నొక్కి open YouTube channel, open YouTube not good అంట, Bixby connection is not good. దీనికి ఏమైంది మన, కానీ ఇక మనం ఎక్కువైతే బిక్స్బీ ఏం వాడలేము, జస్ట్ మా రిమోట్తో అయితే మేము ఆపరేట్ చేసుకుంటున్నాం. సో నాకు టీవీ అయితే చాలా బాగా నచ్చింది. సో మనకు మేమైతే ఇంక సోఫాలు తీసుకున్నాం, సోఫాలు తీసుకున్నాం ఇంకా. సో లాంగ్కి సో బొమ్మలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి, ఇమేజెస్. ఇది ఫైనల్గా మేము మా ఇంట్లో తెచ్చుకున్న టీవీ అండి, ఓకేనా? కరెక్ట్ మా టీవీ యూనిట్కి కరెక్ట్ సెంటర్ అయ్యింది, పెద్దగా కాకుండా చిన్న కాకుండా మంచి సెట్ అయిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్? ఇది మా టీవీ. Okay, bye.